హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కొత్త డిష్ చేస్తున్నాం మేము. ఏంటనేది మీకు చూపిస్తున్నాను. ఇవి చిన్న చిన్న మామిడికాయలు అనమాట. దీన్ని ఏనుగు గుటకలు అంటారు. అంటే ఏనుగు గుటక ఇంత వేస్తుంది అని అర్థం అనమాట. అందుకని దీనికి ఆ పేరు పెట్టారనుకుంటా, తెలీదు. చూడండి ఎంత బుల్లి బుల్లిగా ఉన్నాయో చిన్న మామిడికాయలు. ఇవి ఆల్రెడీ పండినవే, చూడు మెత్తగా ఉన్నాయి చూస్తే. మామూలుగా కూడా మామిడి పండు తిన్నట్టే తినేసేయచ్చు. దీంతో ఒక డిష్ చేస్తున్నానండి ఇవాళ. దీని పైన తొక్కు ఉంటుంది కదా, ఇది ఇలా తీసేసుకుని పెట్టుకోవాలి. దీంతో ఈరోజు పులుసు చేస్తున్నాను నేను, చూపిస్తా మీకు. ఫస్ట్ మనం ఇలా కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఇక్కడ ఇదర్ కొంచెం ఇంగు వేసుకోవాలండి. మనం మామూలుగా ముక్కల పులుసు చేసుకుంటాం కదా, అలాగే చేస్తున్నాను అనమాట. నేను ముక్కల పులుసు కూడా ఇలాగే చేస్తాను, కుక్కర్లోనే చేస్తా. ఇది మన ఆంధ్ర నుంచి వచ్చిన, రాజమండ్రి నుంచి వచ్చిన హింగ్, చాలా బాగా వాసన వస్తుంది. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, హల్దీ పసుపు వేసుకోవాలి ఇందులో. తర్వాత సాంబార్ పౌడరు, లేకపోతే ఎంటీఆర్ రసం పౌడర్ అయినా వేసుకోవచ్చండి. 2 స్పూన్స్, మామూలు టేబుల్ స్పూన్స్ అయితే 2 స్పూన్స్ వేసి ఇలా కొంచెం ఆయిల్లో నికావు కల్పన ఇలా ఆయిల్లో కొంచెం వేగనిస్తా అనమాట. నేను ఇలా కలపాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక గిన్నె తీసుకుని ఒక పాత్ర, అందులో కొంచెం నీళ్ళు పోసేసుకుని మనం ఎంత పులుసు చేసుకుంటామో అంత నీళ్ళు తీసుకోవాలండి. ఇవి అందులో వేసేసుకుని కొంచెం ఇలా ఇలా అంటే మనకి అది గుజ్జు అంతా బయటకు వచ్చేస్తుంది. దీంట్లో ఉన్న రసం అది కొంచెం బయటకు వస్తుంది అనమాట. కొంచెం థిక్గా అవుతుంది అనమాట మనకి పులుసు ఇలా చేయటం వల్ల.
ఇలా చేసి ఇవి తీసుకొచ్చి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా పోసేద్దాం. మీకు ఎంత పులుసు కావాలో అంత పోసుకోండి నీళ్ళు, దాన్ని బట్టి. ఇప్పుడు సాల్ట్, బెల్లం మనం మామూలుగా పులుసులో ఎలా వేసుకుంటామో సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుని బెల్లం కూడా వేసుకోవాలండి. మనం మామూలుగా ముక్కల పులుసులో ఎవరికి ఎలా అలవాటు ఉంటుందో దాన్ని బట్టి అంత వేసుకుంటే బాగుంటుంది. కొంచెం స్వీట్ ఇందులో కూడా ఉంటుంది కాబట్టి మామిడి పండులో కూడా చూసుకుని దానికి సరిపడా ఎంత తీపి కావాలో అంత వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనం గరిటెతో దికావ కలుపుదాం. ఇలా వస్తుందండి. ఇది ఉడికాక ఇంకా దీని గుజ్జంతా బయటకు వచ్చి కొంచెం చిక్కగా అవుతుందన్నమాట. అవసరమైతే మనం బియ్యపిండి కలుపుకోవాలి, లేకపోతే తిక్కుగా సరిపోతే కనుక అక్కర్లేదన్నమాట. ఫైనల్గా మీకు చూపిస్తాను అయ్యాక. ఇది రెడీ అయిపోయిందండి. కొంచెం థిక్నెస్ కోసం బియ్యపిండి కలిపాను. చూడండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా అయిందనమాట ఇది. చూడండి, చక్కగా ఉడికిపోయాయి మామిడికాయలన్నీ, మామిడి పళ్ళు. ఇది ఇందులో అయిపోయిందండి పులుసు. ఇందులో బియ్యపిండి కొంచెం థిక్నెస్ కోసం కలిపాను, కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు శాస్త్రి గారికి టేస్ట్ చూపిద్దాం, ఎలా ఉందో చెప్తారు.
హలో, ఇది మామిడిపళ్ళు, బుల్లి మామిడిపళ్ళు అనమాట. ఏనుగు గుటకలు అంటారు, మన వైపు కూడా దొరుకుతాయి. అది ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ, వాల్యూమ్ బాగా దొరుకుతుంది. దీని స్పెషల్ ఏంటంటే sweet and sour comes from that main ingredient mango నుంచి వస్తుంది కాబట్టి వెరైటీగా ఉంటుంది అన్నమాట టేస్ట్. నా ఆఫీస్లో సౌత్ కెనరా మీల్స్ అని పెడతాడు ఇన్ఫోసిస్ మా కామత్ హోటల్లో. అందులో చేస్తాడు వాడు. ఇది చాలా బాగుంటుంది. కమ్ సో అంటే ఇప్పుడు కూడా సేమ్ టేస్ట్ వచ్చింది. ఇలా చేసింది చాలా బాగా వచ్చింది. So it is very nice. ఇది అందులో ఉడికిపోవడం వల్ల పులుపు తీపి మొత్తం పులుసు అంతటికి అంటి న్యాచురల్గా అంటడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, బ్రహ్మాండంగా వస్తుంది.
రెండు కూడా కలుస్తాయి, పులుపు తీపి.
మా కల్పన కూడా తీద్దాం. I take you all. ఈ కల్పన మా అన్నపూర్ణాదేవి, మా ఇంట్లో వంట చేస్తూ మాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది.
మేము కొత్తగా పెట్టుకున్నామండి, చాలా బాగా చేస్తుంది. చిన్నపిల్ల చక్కగా చేస్తుంది, దేవుడు పంపించినట్టు. చూసారు కదండి కొత్త డిష్. మా కల్పన చేసేవి కూడా ఎదుర చూపిస్తాను కొత్త కొత్త డిష్లు. మీకు వీడియో బాగుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. Thank you all.